Good afternoon all of you. Welcome to Anjan T V one News. ప్రజాప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా ప్రతి మనిషిలోనూ మంచి చెడులను ఆధారంగా ప్రతి డిపార్ట్మెంట్లోనూ అంటే ప్రతి శాఖలో పాజిటివ్, నెగిటివ్, ప్లస్, మైనస్లను పరిగణలోనికి తీసుకొని చెడుని ఆత్మసాక్షిగాను మంచిని అంతరాత్మ సాక్షిగాను చూపిస్తూ మూడు విభిన్న పాత్రలతో త్రిపాత్ర అభినయం, త్రిబుల్ యాక్టింగ్, ఆత్మ అంతరాత్మతో అంజన్గా ఈరోజు స్పెషల్ న్యూస్ ప్రోగ్రాం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల పరిధిలోని వీరాపురం గ్రామంలో యానిమేటర్ కిషోర్తో అంజన్ టీవీ వన్. నమస్తే. నమస్తే. మీరేంటి ఇక్కడ లోపల ఉన్నారు కానీ బయట ఉన్నారేంటి? అంజి సార్, అంజు సార్ మాట్లాడరేంటి? అంజన్ సార్, యానిమేటర్ గురించి డిస్కషన్ చేస్తుంటారు కదా, దాని గురించి మాట్లాడదామని. Okay sure. Anji sir, Veerapuram animator కిషోర్పై మీ అభిప్రాయం, మీ ఒపీనియన్, మీ వర్షన్ చెప్పండి సార్. అంజన్ సార్, వీరాపురం కిషోర్ యానిమేటర్గా సక్రమంగా డ్యూటీ చేయరని, తన కర్తవ్య విధి నిర్వహణ బాధ్యతల పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారని, అందుకోసం సామాన్య జనాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కొంతమంది చెప్తున్నారు sir. Okay Anju sir, Veerapuram animator కిషోర్పై మీ అభిప్రాయం, మీ ఒపీనియన్, మీ వర్షన్ చెప్పండి సార్. అంజన్ సార్, వీరాపురం కిషోర్ యానిమేటర్గా సక్రమంగా డ్యూటీ చేస్తూ తన కర్తవ్య విధి నిర్వహణ బాధ్యతల పట్ల ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా పనిచేస్తున్నారని, అంతేకాకుండా సామాన్య ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడట్లేదని కొంతమంది చెప్తున్నారు సార్. ఓకే, నా అభిప్రాయం, నా ఒపీనియన్, నా వర్షన్ తెలియజేస్తున్నాను. లిజెంట్ మీ, వినండి. మనకి ప్రూఫ్ అండ్ ఎవిడెన్స్ ఇంపార్టెంట్. సాక్ష్య ఆధారాలు ముఖ్యం. నిజాన్ని నిర్భయంగా ధైర్యంగా తెలియజేయాలి. అవాస్తవాలు వాస్తవాలు ప్రతిదీ ప్రజలకు తెలియాలి. మనం ఎప్పుడు ప్రజా ప్రభుత్వానికి సేవ చేస్తూ ప్రజా అభివృద్ధికి తోడ్పడాలి. ఓకే. Hello sir.
Hello,
Sir నమస్తే sir, Veerapuram V O A animator Kishore sir sir మాట్లాడేది.
అవును సార్, మీరే సార్?
సార్ మేము అంజన్ టీవీ వన్ ఎండి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి సార్.
ఏం లేదు సార్, మీ డ్యూటీ ఇన్ఫర్మేషన్స్ కావాల్సింటే సార్.
సార్, వివోఏగా sir, యానిమేటర్గా మీ డ్యూటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
Duty information
కర్తవ్య విధి నిర్వహణ బాధ్యతలు సార్,
సార్.
మీ వర్క్ ఇన్ఫర్మేషన్ సార్.
సార్ నా వర్క్ ఇన్ఫర్మేషన్ అయితే మామూలుగా డే అదే ఒకటో తారీఖు నుంచి పదహైదు తారీఖు వరకు నా డ్యూటీ ఉంటుంది సార్. అప్పుడు దాకా ప్రతిరోజు ఏ ఏ సంఘాలు అయితే ఉంటే ఆ ఈవినింగ్ టైం నేను రాసేస్తూ ఉంటాను సార్. ఫైవ్ టు ఎయిట్ వరకు ఉంటాను నేను. అంటే మార్నింగ్ టైం రాయాలంటే వాళ్ళు కూలీలకి అక్కడిక్కడ పోతుంటారు కాబట్టి వాళ్ళు ఈవినింగ్ టైం రమ్మంటారు. అప్పుడు పోయేసి సంఘాలన్నీ రాసేస్తుంటాను సార్ నేను. ఇంకా వాళ్ళకి ఏమైనా అత్యవసరంగా అమౌంట్ కావాలా అని టైప్ ఏమైనా రాయాలంటే వాళ్ళు చెప్పినప్పుడు డేట్ ప్రకారంగా రాసేస్తూ ఉంటాను సార్ నేను. ఇంకా నా
చెప్పండి సార్.
అదే సార్, ఇంకా సిఎఫ్ శ్రీనిధి అవన్నీ రికవరీ చేసుకున్న తర్వాత ఇంకా డేట్ ప్రకారం పదహారో తారీఖు నుంచి పంపిస్తాను సార్ నేను. అవన్నీ పంపించిన తర్వాత మిగిలింది ఏమైనా వర్క్ అదే కొంతమంది డిలే చేస్తూ ఉంటారు సంఘాల్లో. అలాంటప్పుడు వాళ్ళు సార్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేము, ఇట్లా సంఘాలు కొంతమంది డిలే చేస్తున్నారు అమౌంట్ కట్టకపోవడము, లేకపోతే కొంతమందికి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు అమౌంట్ తీసుకుని కట్టుకోకున్నట్లు. వాళ్ళన్నీ సార్ వాళ్ళకంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అప్పటికప్పుడు క్లియర్ చేపిస్తూ ఉంటాం. కొంతమంది ఎక్కువ గొడవ చేస్తూ ఉంటారు, అట్లాంటివన్నీ సార్ వాళ్ళు వచ్చినప్పుడు క్లియర్ చేసి పోతూ ఉంటారు సార్. మా వర్క్ అంటే ఇంకా అదే సార్, సంఘంలో వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుని పోతూ ఉంటాము సార్. కొత్త కొత్తగా లోన్ ఇప్పించేది, వాళ్ళ అభివృద్ధికి ఏమన్నా కావాలంటే అప్పటికప్పుడు బ్యాంకులో లోన్ ఇప్పిస్తుంటాం అప్పుడప్పుడు. నేను వచ్చినప్పటి నుంచి మొత్తం అన్ని సంఘాలకి ఇప్పిస్తున్నా. ఇంకో రెండు సంఘాలు మాత్రం మిగిలినాయి. అవి పాత ఏమో లోన్ ఉందని చెప్పినందుకు నేను ఇంకా వాళ్ళు ఇవ్వలేదు బ్యాంకులో అడిగినప్పుడు. మళ్ళీ వాళ్ళు కొత్తగా ఇప్పుడు ఇప్పిస్తాం సార్ వచ్చిన తర్వాత.
ఓకే సార్, స్టాఫ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్. మీ సిబ్బంది సార్, యానిమేటర్గా మీ సిబ్బంది ఇన్ఫర్మేషన్ సార్. మీ పైన ఎంతమంది సిబ్బంది ఉంటారు, మీ కింద ఎంతమంది ఉంటారు సార్?
సార్ నా కింద ఎవరు లేరు సార్, ఇంకా వీళ్ళే గ్రామ సంఘం లీడర్స్ ఉంటారు సార్, త్రీ మెంబర్స్, సెక్రటరీ, కార్యదర్శి. మళ్ళీ వాళ్ళే మినీ సంఘాలు ఉంటాయి కదా ఒక్కొక్క సంఘం నుంచి వాళ్ళ దాంట్లో కానీ లీడర్స్ ఉంటారు సార్, వాళ్ళే చూసుకోవాలి. ఇంకా నాకు యానిమేటర్గా కింద బుక్ రైటర్ ఉంటారు. మా ఊళ్ళో పదహై ఇప్పుడు పదిహేడు సంఘాలు ఉన్నాయి సార్. పదిహేడు సంఘాల్లో ఇప్పుడు సిక్స్ మెంబర్స్ ఏమో రైటర్స్ ఉన్నారు, బుక్ రైటర్. ఇంకా వాళ్ళ టైం ప్రకారం వాళ్ళు రాపిస్తూ ఉంటాం సార్ బుక్స్ అన్ని సంఘాల వారిగా.
అదే సార్, ఆఫీస్ పరంగా సిబ్బంది సార్.
ఆఫీస్ పరంగా అంటే ఇక్కడ వీళ్ళు ఇప్పుడు శ్రీనిధి అమౌంట్ కానీ ఏమన్నా ఇప్పించాలంటే అక్కడ సార్ దగ్గర తీసుకుపోయి అక్కడ అన్నీ సబ్మిట్ చేస్తూ ఉంటాం సార్, ఫైల్స్ అవి ఇవన్నీ.
అదే సార్. అదే సరే. ఆఫీస్ పరంగా సిబ్బంది ఎవరెవరు ఉంటారు సార్ మీ పై ఆఫీసర్ సార్?
పైన ఆఫీసర్ సార్ అదే సార్ సిసి సార్ ఉంటారు సార్ మాకు హెడ్ ఆఫీసు అమరాపురం మండలానికి. దాని తర్వాత ఇంకా మండల హెడ్ క్వార్టర్స్లో ఇంకా మా ఏపీఎం సార్ ఉంటారు. ఇంకా ఇదే ఎంఎస్ ఆఫీస్లో వరలక్ష్మి అని ఒక్క ఉంది సార్. మాకేమైనా లోన్స్ కావాలన్నా అవన్నీ ఆ ఒక్క నుంచి ఇప్పించేది. ఎంఎస్ లీడర్ ఇది సిఏ సార్, చార్టెడ్ అకౌంటెంట్ వాళ్ళే సార్. అంతే మా పైన ఉండేది అంతే. దానిపైనాక ఇంకా L C sir, A C sir, P D sir ఉంటారు sir.
Okay sir, group information sir, సంఘాల ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్. ఎన్ని సంఘాలు ఉన్నాయి, అందులో ఓల్డ్ సంఘాలు ఎన్ని ఉన్నాయి, న్యూ కొత్త సంఘాలు ఎన్ని ఉన్నాయి, మీరు రాకన్నా ముందు ఎన్ని సంఘాలు ఉన్నాయి, మీరు వచ్చిన తర్వాత ఎన్ని సంఘాలు ఉన్నాయి
సార్? నేను వచ్చేటప్పటికి పదహైదు సంఘాలేమో ఉన్నాయి సార్.
సార్? ఎన్ని సంవత్సరాలు అయింది సార్ మీరు యానిమేటర్గా వచ్చి వివోఏ?
నేను ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పుడు నేను నాలుగు సంవత్సరాలు వచ్చినప్పుడు పదహైదు సంఘాలు ఉన్నాయి సార్. నేను వచ్చిన తర్వాత రెండు సంఘాలు ఎస్టాబ్లిష్ చేసినాను సార్.
అవును సార్.
అవును సార్.
ఓకే సార్. ఆ తర్వాత సార్ మొత్తం టోటల్ ఎన్ని ఎన్ని సంఘాలు ఉన్నాయి సార్?
సార్ టోటల్ పదిహేడు సంఘాలు ఉన్నాయి సార్ ఇప్పుడు.
ఎన్ని? పదిహేడు సంఘాలు.
అందులో పదిహేడు సంఘాల్లో పాతవి పదమూడు ఉన్నాయి సార్. ఇంకా అంటే ఒక ఫైవ్ ఇయర్స్ లోపల అంటే రెండు వేల పంతొమ్మిది అట్లా స్టార్ట్ అయింది, ఒక మూడో నాలుగు ఉన్నాయి. అప్పటి నుంచి ఇక్కడ దాకా ఇంకా రెండు సంఘాలు ఎక్స్ట్రా అయినాయి అంతే సార్ అవి.
Okay sir, group rules and regulation sir. Group అంటే సంఘాలకి నియమ నిబంధనలు గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
సార్ అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు గ్రూప్ సంఘాల నుంచి అయితే లీడర్స్ ఉంటారు సార్, గ్రూప్ లీడర్స్. వాళ్ళకి మేము చెప్తాం, మెన్షన్ చేస్తాము ఈ టైంకి ఇట్లా రావాలి, సంఘాలు బాగా జరుపుకొని పోవాలి అని. వాళ్ళు దాని ప్రకారంగా నడుచుకుంటుంటారు సార్. వాళ్ళు లీడర్స్ అంతా మెంబర్స్ చెప్పేది, మెంబర్స్ అంతా పిలిపించి సంఘాలు రప్పించేది.
కాదు సార్, సార్ సంఘాల్లో సభ్యత్వం పొందాలా, సంఘాల్లో పనిచేయాలా, సంఘాలు మనకి కావాలా అన్నప్పుడు జనాలకి ఎలాంటి అర్హతలు ఉండాలా, ఎట్లా వాళ్ళకి సంఘంలో అవకాశం ఉంటుంది?
వాళ్ళకి ఏమైనా ఇబ్బంది? అవును సార్, అవును సార్. అర్హతలు సంఘాల్లో ఉండే వాళ్ళకి సార్ అదే సంఘాల్లో మెన్షన్ ఇప్పుడు ఉండాలంటే వాళ్ళు కంపల్సరీ సంఘం సభ్యురాలు ఉండిన తర్వాత ఎక్కువ గొడవ చేయకున్నట్లు అందరితో కలిసిపోయేటట్లు ఉండాలి సార్. ఏ తప్పు జరిగినా ఏమో గొడవలు జరిగినా కానీ సర్దుకొని పోయేటట్లు ఉంటే గిన సంఘంలో ఉంటారు సార్ వాళ్ళు.
ప్రతిదానికి గొడవ పడేది అట్లా ఇట్లా చేస్తే ఇంకా వాళ్ళు సంఘం నుంచి వాళ్ళ మెంబర్స్ అంతా కలిసి వాళ్ళే తీర్మానం చేసి తీసేసుకుంటారు. ఇంకా బాగా నడుపు.
అయ్యా సార్, సంఘంలో సార్ సంఘంలో తీసుకోవాలంటే ఏం మీ అర్హతలు ఉండాలి సార్, ఏం రూల్స్ ఉండాలా?
అవును సార్. అవును సార్. సార్ రూల్స్ అని ఏం లేదు సార్, దానికి ఆధార్ కార్డు, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటే అది గ్యారంటీ ఉంటుందని వాళ్ళు తీసుకుంటారు అంతే సార్. దాంట్లో మెన్షన్గా మ్యారేజ్ అయ్యిండే వాళ్ళకైతే కంపల్సరీ సంఘంలో చేర్పించుకునే వీలు ఉంటుంది sir.
Okay sir, group group meeting and timing information sir.
అదే
సంఘాలు మీటింగ్ ఎప్పుడు జరుపుతారో ఆ తర్వాత సమయం, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
సో సంఘాల మీటింగ్ అది ఇప్పుడు ఏదైనా సబ్జెక్ట్ ఒక సంఘాన్ని తీసుకుంటే మాకు మార్నింగ్ అయితే నైన్ టు ఫైవ్ వరకు ఉంటుంది టైమింగు. ఆ నైన్ టు ఫైవ్ లోపల మేము వాళ్ళకి ఏమో కండక్ట్ చేస్తాము. ఇట్లా మార్నింగ్ టెన్ టు అట్లా మీటింగ్ కావాలంటే వాళ్ళకి చెప్తాము. టెన్ నుంచి ట్వెల్వ్ వరకు వన్ అవర్ కానీ టూ అవర్ కానీ వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది కానీ మీటింగ్ కండక్ట్ చేసేది కానీ అంత టైమింగ్ ఉంటుంది. వాళ్ళకి అప్పుడు కుదరకపోతే ఇంకా త్రీ ఓ క్లాక్ పైన ఉంటుంది సార్.
ఆ సమయాన్ని కానీ ఆ మీటింగ్ కానీ మీరే ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుందా, లేకుంటే మహిళల్లో ఏర్పాటు చేసుకుంటారా, మీ పై ఆఫీసర్స్ ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుందా?
అవును సార్.
పలానా టైము పలానా సమయంలోనే ఉండాలనేసి ఏమైనా వాళ్ళు చెప్తారా, మీకు మీరే సెలెక్ట్ చేసుకుంటారా?
సార్ అది అది ఒక రకంగా కాదు సార్. ఇప్పుడు మాకి మాకు పైన ఇప్పుడు ఎంఎస్ ఆఫీస్ నుంచి ఏమైనా మీటింగ్ కండక్ట్ చేసినారనుకో, అక్కడ నుంచి మేము వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఇప్పుడు టెన్ ఓ క్లాక్కి సార్ వస్తారు, అప్పటి నుంచి వన్ అవర్ దాకా ఇట్లా మీటింగ్ కండక్ట్ చేస్తే వాళ్ళని అంతా కలిపేస్తారు సార్. టైమింగ్స్ ఇదే టెన్ నుంచి లెవెన్ వరకు ఉంటుంది. వాళ్ళు ఏమైనా వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఆ టైంలో జరిపిస్తాం. ఓన్లీ మార్నింగ్ టైంలో మాత్రమే ఏమైనా మీటింగ్స్ అవన్నీ జరిగేది. ఇంకా నైట్ పూట అయితే ఇంకా సంఘాలు రాసుకున్నది ఒకటే sir.
Okay sir, group saving and fixed amount information sir. ఒక సంఘానికి ఎంతవరకు సేవ్ చేస్తున్నారు సార్ సేవింగ్ అమౌంట్ సార్? ఆ తర్వాత ఫిక్స్డ్ ఎంత ఉంటుంది ఒక సంఘంలో, ఎంత ఉండాలా?
సార్ అది స్టార్టింగ్ అయితే అంటే అప్పటి నుంచి టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ నుంచి కట్టుకుని వచ్చారు. ఇప్పుడు present saving amount two hundred rupees monthly, two thousand four hundred four one ఇయర్కి అయిపోతుంది. అట్లే ఇప్పుడు ఒక సంఘం తీసుకుంటే టెన్ పది సంవత్సరాలు అయింది సార్. అంత వాళ్ళు ఎంత కట్టుకున్నారో తెలియదు. నేను చూసినప్పటి నుంచి ఇప్పుడు పద్నాలుగు వేల ఐదు వందలు ఏమో అయింది
ఒక్కొక్క సంఘానికి ఎంత ఎంత ఉంది ఫిక్స్డ్ డిపాజిట్ అమౌంట్?
సార్. పాత దాంట్లో అయితే దగ్గర దగ్గర ఇరవై వేలు దాకా ఉంది సార్ ఒక్కొక్కరి మీద. కొంతమంది పంతొమ్మిది వేలు, కొంతమంది పదహైదు వేలు, వాళ్ళ తగ్గట్టు కొంతమంది వంద రూపాయలు కడుతూ ఉంటారు సేవింగ్స్, కొంతమంది టూ హండ్రెడ్ కట్టుకుంటూ ఉంటారు. అలా వేరియేషన్ ఉంటుంది సార్ ఒక్కొక్కరిది ఒక్కొక్క type.
Okay sir, loan information sir, loan information and recovery information ఇవ్వండి సార్. అంటే బ్యాంక్ నుంచి పొందినటువంటి రుణాల మొత్తం వివరాలు, అదే ఎంతమంది ఎన్ని సంఘాలు రికవరీ చేస్తున్నారు పర్ఫెక్ట్గా.
సార్ సార్ ఇప్పుడు నేను వచ్చినప్పటి నుంచి టోటల్ పది సంఘాలకేమో లోన్ ఇప్పిస్తున్నాను సార్. ముఖ్యంగా ఒక సంఘానికి పాతది వాళ్ళు బాగా కట్టుకుని పోతాము, ఇరవై లక్షలేమో సారే ఇప్పిస్తున్నారు ఫీల్డ్ ఆఫీసరు. వాళ్ళకి పద ఇరవై లక్షల్లో పాతది మూడు మూడు లక్షలు, మళ్ళీ రెండు లక్షలు డిపాజిట్ కట్టుకుని పదహైదు లక్షలు ఇచ్చినారు సార్ వాళ్ళకి ఇరవై లక్షల్లో. మిగతా దానికి పది లక్షలు ఐదు సంఘాలకి ఇప్పిస్తున్నాను. ఇంకా పదహైదు సంఘాలకి కాదు, ఇంకా మూడు సంఘాలకేమో పదహైదు లక్షలు ఏమో ఇప్పిస్తున్నాను సార్.
మొత్తం సంఘాలకి
రికవరీ మాత్రం అవును సార్,
మొత్తం సంఘాలకి ఎంత మొత్తంలో లోన్ ఇప్పించినారు?
మొత్తం టోటల్ సంఘాలకేమో సార్. సార్ అది నేను క్లియర్ చూసుకోలేదు సార్, ఈ లోన్ ఇప్పించేసిన ఊరికి కౌంట్ చేసుకోలేదు అంతే
ఓకే సార్, ఇంట్రెస్ట్ రేట్ ఎంత సార్? వడ్డీ ఎంతవరకు పడుతుంది ఆ గ్రూప్ మహిళలకి?
సార్. వన్
ఎంతవరకు కట్టాల్సి ఉంటుంది వాళ్ళు వడ్డీ?
సార్ అది ఇప్పుడు లక్ష తీసుకుంటే ఐదు వేలు కట్టాలని మెన్షన్ చేసినారు సారు, అంత మాత్రమే సార్. లక్షకు ఐదు వేలు అని ఐదు వేలు కట్టాలని ఫిక్స్ చేసినారు. మంత్లీ ఎంతైతే ఎన్ని లక్షలు తీసుకుంటారో అన్ని కట్టుకొని పోతూ ఉంటారు సార్.
ఎన్ని కంతుల వరకు ఉంటుంది సార్?
సో వాళ్ళు టూ ఇయర్స్ అట్లాదేమి చెప్పలేదు సార్. ఇప్పుడు లక్షకి ఐదు వేలు కదా, అట్లా టూ ఇయర్స్ వరకు కంపల్సరీ కట్టుకొని పోతే టూ ఇయర్స్ అయిన తర్వాత ఇంకెంత అయితే మిగిలి ఉంటుందో దాంట్లో తీసేసి మిగతా లోన్ ఇస్తారు సార్, ఇంకో రెండు మూడు లక్షలు ఎక్స్ట్రా చేసి. వడ్డీది అంతా ఒకసారి వెరిఫికేషన్ చేపించినాం తీసుకొని వచ్చి, దాంట్లో అంతా వేరియేషన్ వచ్చింది. మళ్ళీ దాని సార్ దగ్గర పోయి కలెక్ట్ చేసుకుని ఎంత ఎంత అయిందని క్లియర్ చేసేసి
ఓకే సార్, ఎంత లోన్ శాంక్షన్ అయింది, ఎంత వడ్డీ కడుతున్నాము, ఎంత అసలు ఉంది, మీరు చెప్పిండే దానికి, ఆ తర్వాత బుక్లో ఉండేదానికి, బ్యాంక్లో ఉండేదానికి, ఆ తర్వాత ఆ సంఘ గ్రూప్ మహిళలకి అందరికీ సమానంగా ఒకే ఇన్ఫర్మేషన్ ఉందా, లేకుంటే వాళ్ళు ఏమైనా తెలియకుండా కన్ఫ్యూజ్లో ఉన్నారా?
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
మీరు పర్ఫెక్ట్గా చెప్పినారా, చెప్పలేకపోయినారా? ఇప్పుడు యా మహిళలు అడిగినా కూడా మీ సంఘంలో ఎంత ఉంది అనేసి అడిగిన తర్వాత వాళ్ళకి కరెక్ట్గా తెలిసి మళ్ళీ బుక్లో కరెక్ట్గా ఉండి బ్యాంక్లో కూడా కరెక్ట్గా ఉండే అవకాశము ఎన్ని సంఘాలకి ఉన్నాయి, ఎంతమంది చెప్పగలరు?
లేదు లేదు సార్. అవును సార్. అవును సార్. సార్ అట్లనే నేను వచ్చిన ఫోర్ ఇయర్స్ నుంచి సార్ నాకు అంత డీటెయిల్గా అయితే తెలియదు. మేము వచ్చినప్పటి నుంచి నేను చెప్తా ఉన్నాను, వీళ్ళకి ఇప్పుడు పదహైదు లక్షలు ఇప్పించినాం అనుకో, మంత్లీ వాళ్ళు కట్టే స్లిప్లు ఉంటాయి, దాంట్లో చెక్ చేసుకుంటుంటారు మంత్లీ ఎంత కట్ అవుతుంది, మేము ఇంత కట్ వచ్చిన తర్వాత ఎంత అయితే ఉంటుందో వాళ్ళు లీడర్స్ తెలిపోస్తుంది తెలుస్తుంటుంది సార్ అప్పుడప్పుడే.
సార్ ఇప్పుడు మీటింగ్లో మీరు చెప్పే అవకాశం ఏముండదు సార్, ఇంత ఉంది, ఇంత లోను, ఆ తర్వాత ఇంత వడ్డీ కట్టాలా, ఇంత అసలు ఉంది, ఇంత ఫిక్స్డ్, ఇంత సేవింగ్ ఉంది, ఇంత పొదుపు ఉంది, ఆ తర్వాత మీ బుక్లో ఇంత ఉంది, బ్యాంక్లో ఇంత ఉంది, మేము చెప్పేది ఇంత, అన్ని దానికి కరెక్ట్గా సమానంగా టాలీ అవుతుందా అనేసి మీరేం మాట్లాడుకునే అవకాశాలు ఏమి ఉండవు సార్ మీటింగ్లో?
అవును సార్. అవును సార్. సార్ అదే ఆడిట్ చేపిస్తున్నాం సార్ అప్పుడప్పుడు సంఘాలవి.
వాళ్ళ సంఘాలు ఆడిట్ చేయించిన తర్వాత చూపిస్తాం ఎంతెంత వేరియేషన్ వస్తుంది, ఎంత కట్టినారని. కొంతమంది పొదుపులో తీసుకుండేది కొంతమంది మర్చిపోతుంటారు, దాంట్లో ఎంత వచ్చి ఉంటుంది, దీంట్లో ఇంత తీసుకుని మళ్ళీ తక్కువ అయిందంటే వాళ్ళు గుర్తు చేయాలి మళ్ళీ మీరు తీసుకున్నారు కదా అని. వాళ్ళు తీసుకున్న తర్వాత సరే అని ఊరికే ఉంటారు సార్ వాళ్ళు.
Okay sir, government scheme information sir, సంక్షేమ పథకాలు అందినాయి సార్ ఆ గ్రూప్ సభ్యురాలకి, గ్రూపులకి సార్?
అవును సార్. అవును సార్, అందనే సార్. అదే వైఎస్ఆర్ are sir అను సంక్షేమ పథకాలు
ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు సార్, సంక్షేమ పథకాలు,
సంక్షేమ అదే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ పంపిస్తున్నారు కదా సార్, లేకపోతే సంఘానికి ఓన్లీ సంఘానికి ఓన్లీ సార్, లేకపోతే వ్యక్తిగతంగా పరంగా చెప్పాలా పథకాల గురించి?
చేయూత, ఆసరా. మొత్తానికి సభ్యులకి సంక్షేమ పథకాలు అందినాయా?
అవును సార్, అందినాయి సార్.
అమ్మఒడి కావచ్చు, మొత్తానికి ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు వాళ్ళకి అందినాయా లేదా సార్?
అందినాయి సార్. అదే అమ్మఒడి, ఫీజు రీయింబర్స్మెంటు, చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, ఇవన్నీ ప్రతి సంఘానికి వస్తున్నాయి సార్.
ఓకే సార్. ఆ తర్వాత sir, political leaders visiting and officers visiting information sir, అంటే ప్రజాప్రతినిధులు ఏమైనా సందర్శిస్తారు సార్?
అవును
సంఘాలు ఎట్లా జరుపుతున్నారు, మహిళలు ఏ విధంగా అభివృద్ధిలో ఉన్నారు, ఆ తర్వాత గ్రామ అభివృద్ధి ఏ విధంగా ఉంది అనేసి ప్రజాప్రతినిధులు సర్పంచులు కావచ్చు, ఆ తర్వాత జెడ్పీటీసీలు కావచ్చు, ఈ ఈ పరంగా ఎవరైనా వచ్చి సందర్శించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
సార్. అవును సార్. సార్ పొలిటికల్ లీడర్స్ ఎవరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యలేదు సార్ అది, ఎందుకంటే సంఘాల పరంగా గవర్నమెంట్.
వాళ్ళు ప్రజాప్రతినిధి కాదు సార్, వాళ్ళు ప్రజాప్రతినిధులు, వాళ్ళు మహిళలు, వాళ్ళు అభివృద్ధి కోసము, ఆ సంఘాల అభివృద్ధి కోసము వాళ్ళు సందర్శించే అవకాశము కొన్ని చోట్ల ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు.
అవును సార్. అవును సార్.
మీ పరిధిలో ఎట్లా?
సార్ మా పరిధిలో అంటే అదే సర్పంచ్, వైస్ సర్పంచ్ ఉన్నారు సార్, ఆయన కానీ అప్పుడప్పుడు వచ్చి చెక్ చేస్తూ ఉంటారు ఎట్లా నడుస్తుంది, ఏమో లోన్స్ ఇప్పిస్తున్నారా లేదా అని, అవన్నీ దృష్టికి తీసుకుపోతూ ఉంటారు సార్ వాళ్ళు సర్పంచ్ దగ్గరికి.
అదే అదే ఇప్పుడు సర్పంచ్ అన్నప్పుడు సర్పంచ్ ఆ సర్పంచ్ పరిధిలో ఉండే గ్రామాలకు అన్నీ ప్రతిదీ చూసుకునే అవకాశం ఉంటుంది కదా.
అవును సార్.
ఆ పరంగా ఈ గ్రామాల్లో ఈ సంఘాలు కూడా ఎట్లా జరుగుతున్నాయి, ఎట్లా అభివృద్ధిలో ఉన్నారు, ఏం జరుగుతుంది, పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారా ఈ సిబ్బంది, విఓఎల్ కానీ ఆ తర్వాత ఇంకా పై ఆఫీసర్స్ కానీ ఆ విధంగా ఏమైనా చెక్ చేసిండే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
అవును సార్. సార్ అదే నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు అంతా కలేసిన తర్వాత ఒకసారి మీటింగ్ జరిగింది సార్. మొత్తం సభ్యులు ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా వచ్చిన తర్వాత ఒకసారి మీటింగ్ జరిపించి మొత్తం డీటెయిల్గా చెప్పినారు. మొత్తం ఇట్లా కట్టుకొని పోతే ఇట్లా బాగా నడుపుకోవచ్చు, సంఘాల గురించి అభివృద్ధి చేసుకోవచ్చు, మహిళల అభివృద్ధి అయితే ఇంకా ఊరు ఎంత మంచి జరుగుతుంది అంతా చెప్పినారు సార్ వాళ్ళు. సార్ వాళ్ళు కానీ ఏపీఎం సారు, సీసీ సారు మొత్తం అంతా వచ్చినారు. అప్పుడు సంవత్సరంకో లేకపోతే రెండు సంవత్సరాలకు ఒకసారి మీటింగ్ జరుపుతూ ఉంటాం సార్ పెద్దవాళ్ళ సమక్షంలో అంతా గ్రామ సభ అట్లా.
గ్రామ సభ జరిపించిన తర్వాత మొత్తం అందరికీ డీటెయిల్గా చెప్తూ ఉంటాం.
ఓకే ఓకే సార్. ఆ తర్వాత మీ పై ఆఫీసర్ సార్, మీ పై ఆఫీసర్స్ ఏమన్నా వచ్చి సంఘాల గురించి ఎంక్వైరీ చేసిండేది కానీ, ఏ విధంగా సంఘాలు జరుపుతున్నాయి అనేసి ఏమన్నా సందర్శించే అవకాశాలు ఏమైనా ఉన్నాయి సార్?
అవును సార్. అవును సార్. అవును
వస్తారు సార్ మీ ఆఫీసర్స్?
అవును సార్, చాలా సార్లు వస్తూ ఉంటారు సార్, కండక్ట్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు, ఎలా జరుగుతుంది ఏం కథ అని. వాళ్ళకి పైనుంచి కొన్ని యాప్స్, అదే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ వస్తుంటాయి కదా సార్, అవన్నీ సార్కి గ్రామ సభ జరిపించిన తర్వాత ఏపీఎం సారు, సీసీ సారు వాళ్ళంతా వచ్చి ఒకసారి కండక్ట్ చేసిన తర్వాత చెప్పిపోతూ ఉంటారు సార్ అందరికీ. గ్రామంలో ఉండే వాళ్ళకి తెలియజేసి చెప్తూ ఉంటారు
ఎవరెవరు వస్తారు సార్ మీ ఆఫీసర్స్, పై ఆఫీసర్ సార్?
సార్. పై officer A P M sir Tippanna sir, C C sir Sannap sir అని మాకు మండలానికి ఉన్నారు సార్ సీసీ సారు. వాళ్ళు వస్తారు సార్. వాళ్ళు వచ్చిన తర్వాత కండక్ట్ చేసిన తర్వాత మొత్తం అంతా డీటెయిల్గా చెప్పేసి పోతూ ఉంటారు. బాగా కట్టుకోమని, సంఘాల అభివృద్ధి చేసుకునేది, సేవింగ్స్ గురించి, మళ్ళీ లోన్ తీసుకున్న తర్వాత ఏమైనా ఇవి అభివృద్ధి చేసుకునేకి ఆవులు కానీ గేదెలు కానీ చిల్లర వ్యాపారం కానీ అట్లవన్నీ జరుగుతూ ఉంటాయి సార్. వాటి గురించి అంతా వచ్చి బాగా చెప్పేసి పోతూ ఉంటారు సార్. దాని ప్రకారంగా నడుచుకుంటుంటాం.
ఓకే సార్, ఇప్పుడు లోన్లు ఇప్పించినారు కదా, ఈ లోన్ల ద్వారా ఎన్ని కుటుంబాలు బాగుపడినాయి, అభివృద్ధి అయినాయి, ఎన్ని కుటుంబాలు ఈ లోన్ నుంచి లబ్ధి పొందినాయి సార్?
అవును సార్. సార్ మా ఊర్లో ఇప్పుడు సంఘం అదే ఇరవై లక్షలు ఇప్పిస్తున్నాం కదా, అందులో ఒక సభ్యురాలకి కూతురు ఎంబీబీఎస్ చేసింది సార్. ఎంబీబీఎస్ పరంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే ఆ లోన్ ఇప్పించిన తర్వాత వాళ్ళకి కొంచెం ఇదే తగ్గింది సార్. అంత ఆర్థిక పరంగా కొంచెం లాభం వచ్చినట్లు. కాలేజ్ ఫీజు కానీ ఇంకా ఇప్పుడు ఎండి చేస్తానని చెప్తున్నారు, అందుకని ఇప్పుడు ఇంకోసారి ఇప్పించాలని అడుగుతూ ఉన్నారు. కొంతమంది అదే చదువుకున్న వాళ్ళకైతే బాగా అభివృద్ధి జరుగుతుంది సార్ సంఘాల సంఘాల నుంచి. వాళ్ళకి ఎప్పుడైతే ఎమర్జెన్సీ డబ్బులు కావాలంటే అప్పుడు సంఘం నుంచి ఫీజు కట్టేది కానీ హాస్టల్ ఫీజు కానీ ఏమైనా ఉంటే అప్పుడప్పుడు ఇప్పిస్తూ ఉంటాము, మంచిగానే జరుగుతుంది.
Okay sir, funds information sir, మీ సంఘాల పరంగా ఏమైనా నిధులు ఏమైనా ఉన్నాయా సార్?
ఫండ్గా
నిధులు ఏమైనా వస్తాయా సార్? ఫండ్స్ ఏమైనా వస్తుందా సార్?
ఫండ్స్ ఏమి లేవు సార్, ఓన్లీ సంఘానికి లోన్ వచ్చి అంతే సార్ మనకు తెలిసింది.
అంటే మహిళా అభివృద్ధి కోసం అనేసి, సంఘాల అభివృద్ధి కావాలనేసి ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా ఫండ్స్ ఏమైనా ఉంటుందా?
అవును సార్.
దాని ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
లేదు సార్, ఫండ్స్ గురించి అయితే ఏమి లేదు సార్. నేను వచ్చినప్పటి నుంచి ఫండ్స్ అయితే ఏమి రాలేదు.
అవును sir.
అవును sir.
Okay sir, public talk sir, ప్రజా అభిప్రాయ సేకరణ.
అవును సార్.
కొన్ని చోట్ల యానిమేటర్స్ పర్ఫెక్ట్గా పనిచేయరు అనేసి, కొన్ని చోట్ల పర్ఫెక్ట్గా పనిచేస్తారనేసి చెప్తున్నారు సార్.
అవును సార్.
మీ ఒపీనియన్ సార్, మీ అభిప్రాయం?
అవును సార్. సార్ మా ప్రకారంగా అయితే సంఘాల నుంచి వచ్చి అడిగినా వాళ్ళే చెప్తారు సార్. వాళ్ళు ఇప్పుడు ఎట్లా అంటే గ్రామంలో వాళ్ళకి ఎట్లయితే అనుకూలంగా ఉంటే అది మంచిది అవుతుంది సార్. వాళ్ళకేమో లోన్ ఇప్పిపోతే ఒక రకంగా చూస్తారు సార్. మేమైతే వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తున్నాం సార్. మేమైతే అంతకు మించి ఇంక నేనేం చెప్పలేను సార్.
ఓకే సార్. ఆ తర్వాత సార్, కొన్ని చోట్ల ఆ లోన్ ఇన్ఫర్మేషన్, ఆ తర్వాత వడ్డీ ఇన్ఫర్మేషన్, ఆ saving information, fixed deposit information, ఈ ప్రతిదీ ఆ మహిళలకి తెలిసి ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఆ మహిళలకు తెలిసి ఉండేదే బుక్లో ఉంటుంది, బుక్లో ఉండేదే బ్యాంక్లో ఉంటుంది, బ్యాంక్లో ఉండేది బుక్లో ఉంటుంది, బుక్లో ఉండేది మహిళలకి తెలిసి ఉంటుంది అనేసి కొన్ని చోట్ల చెప్తారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
కొన్ని చోట్ల వాళ్ళకి ఏమీ తెలిసి ఉండదు, వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అవును సార్.
బుక్లో ఒక రకంగా ఉంటుంది, బ్యాంక్లో ఒక రకంగా ఉంటుంది, ఆ తర్వాత ఆ లోన్ ఇన్ఫర్మేషన్స్ అంతా ఈ పరంగా ఉంటుంది అనేసి చెప్తున్నారు. మీ పరిధిలో ఎట్లుంది? మీ వర్షన్, మీ ఒపీనియన్ చెప్పండి సార్.
సార్ మా పరిధిలో అయితే ఇప్పుడు లోన్ తీసుకునే ఫీల్డ్ ఆఫీసర్ దగ్గర పోతాం కదా సార్, మేము అప్పుడే చెప్పేస్తాం సార్, ఫిక్స్డ్ డిపాజిట్ పాతది ఎంత ఉంది, ఇప్పుడు కొత్తగా తీసుకునేటప్పుడు ఎంత పెట్టుకుంటున్నారు, మళ్ళీ దాంట్లో ఎంత పెట్టుకొని మాకు ఇస్తున్నారని డీటెయిల్గా సార్ అక్కడ రాసి చూపిస్తారు. చూపించిన తర్వాత అక్కడ మొత్తం సభ్యులంతా ఉంటారు కాబట్టి అక్కడే తెలిసిపోతుంది సార్ ఎంత ఉంటుంది ఎంత తీసుకుంటారని. డీటెయిల్గా అంతా అక్కడ బ్యాంక్లోనే తెలిసేస్తాం సార్ మేము.
Okay sir, thank you for information sir. Thank you sir, thank you. All the best for best of luck. So subscribe this channel, share, like, comment, link me Anjan T V one News.